జగనే మమ్మల్ని చూస్తాడు బాగా మా పిల్లలు లేని మమ్మల్ని లేని ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అడ్డుకున్నాడు ఈ పథకాలే చంద్రబాబు నాయుడికి మరి ఓటు వేయక్క జగన్కే వేయవాలి జగన్కి గెలాలి జగన్ అనేక పదమూడు తారీఖున ఓటు వేసి ముఖ్యమంత్రిని జగన్ అనే చేయాలి చంద్రబాబు నాయుడు ఓడించేది ఇప్పుడు మన్నడాకాసి రోజు అడ్డుకున్నాడు ఒక ఇప్పుడు మా కొడుకు అట్ట అడ్డుకుందా అడవుడు జగన్మూర్తిగా అడ్డు జగన్మూర్తి గెలదు మాకు ఈ చంద్రబాబు నాయుడుకి అప్పుడు చెప్తాం నేను అడ్డుకున్నాడు అప్పుడు ఓట్లు అన్న చెప్తాము ఈ సంవత్సరం మీకు వైఎస్ఆర్ చేయద్దు అందిందమ్మా లేదు బాబు అందలేదు ఈ సంవత్సరం లాస్ట్ ఫోర్ ఇయర్స్ అందింది ఈ ఇయర్ ఈసీలో కంప్లైంట్ చేశారట చంద్రబాబు నాయుడు గారు సో ఇయర్ మాకేమీ ఇవ్వలేదు మరి మీరు ఏమనుకుంటున్నారు అనుకుంటున్నాము ఎలక్షన్ వస్తుంది కదా ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాము మరి ప్రజలకు ఇలా అడ్డు పడుతున్నారు కదా ఏంటి అసలు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారంటే చెప్తారని అనుకుంటున్నాను ఎందుకంటే అవాదాతలు ఫంక్షన్ మీద పడ్డారు లాస్ట్ టైము ఇప్పుడు విద్యా దీవెన వీటన్నిటికి కూడా మాకు ఇబ్బంది అయ్యేటట్టుగా అనిపిస్తుంది అనమాట సో మేము మరి ఓటుతోనే ఆయనకు బుద్ధి చెప్పాలని మేము డిసైడ్ అయ్యాము చంద్రబాబు నాయుడు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ రాకుండా కోర్టులో కేసేసాడన్న దాని మీద మీ అభిప్రాయం ఏంటి చాలా అన్యాయం అండి ప్రతి సంవత్సరం చేస్తున్నారు ఈ సంవత్సరం ఎలా ఆపేస్తారు చాలా అన్యాయం ఇది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల ఈ తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకుని దీన్ని రిలీజ్ చేయాలని కోరుకుంటున్నామండి అలాగే తెలంగాణలో కూడా ఈ ఎన్నికల్లో ఎన్నికలు కోడ్న్నా అమలు అయిందండి అక్కడ ఇక్కడే అమలు అవుతున్నాయి ఇది చాలా దురదృష్టకరం మనకు చంద్రబాబు నాయుడు అన్నది మహాకూటమి కలిపి ఆ చాలా ఎంజాయ్ అండి ఇది జగన్ గారు చాలా మంచి పని చేశారు ప్రతి సంవత్సరం వేసే దీనివల్ల ఆ రెత్త వాళ్ళ ఇబ్బంది రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు విద్యా దీవెన వసతి దీవెన ఇస్తున్నారు కానీ ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి డబ్బులు లేక ప్రభుత్వంతో ఇవ్వట్లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈసీ గారికి లెటర్ పెట్టారు మేము ఇప్పుడే ఇవి కొత్తగా మేము పథకాలు ఇవ్వట్లేదు నాలుగు సంవత్సరాల నుండి విద్యాదీవన వసతి దీవెన చేయుత వైఎస్ఆర్ ఆసరా ఇవన్నీ ఇస్తున్నామని కానీ ఈసీ గారు పర్మిషన్ లేకనే మన ప్రజలకు మాకి డబ్బులు పడలేదు కానీ చంద్రబాబు గారు ఇంత రాక్షస బుద్ధి ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావట్లేదు చివరికి విద్యార్థుల పైన కూడా మేము చదువుకోలేని పరిస్థితుల్లో మమ్మల్ని చదువుపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేస్తూ మా లాంటి విద్యార్థులకు ఎంతో మోసం చేస్తున్నారు తన రాజకీయం కోసం ఈరోజు మాకు దీవెన వసతి దీవెన రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం దీనికి కారణం చంద్రబాబు నాయుడు కాబట్టి ఈసారి యువత అంతా చంద్రబాబు గారు ఇలాంటి బుద్ధులు ఉన్నాయని చూసిన తర్వాత మేము కంపల్సరీ ఈ రాబోయే ఎన్నికల్లో మే పదమూడవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉండి యువత విద్యార్థులందరూ కలిసిగట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి గారిని చేసుకుంటాం ఎందుకంటే ఇలాంటి రాక్షస బుద్ధిని చూపిస్తూ ప్రజల సంక్షేమం మేలు అవసరం లేదు అతనికి అధికారం మాత్రమే కావాలి కాబట్టి అలాంటి మా చంద్రబాబు వద్దు మా పేదవాళ్ళు మమ్మల్ని బాగా చూసుకునే జగన్మోహన్ రెడ్డి గారికి మా మద్దతు ఇంటి ఇంటికి వచ్చింది బాగుంది మీకు పెన్షన్ ఇంటికి వస్తుంది కదా మరి పది మళ్ళీ ఇంటికి తెచ్చిస్తా నాలుగు వేలు అంటున్నాడు చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేలు ఇస్తున్నాడు ఎవడు కదా పిల్లకి విద్య దీవెన్ పడిందా పడ్డదు బాబు నాలుగు సంవత్సరాలు పడ్లేదు ఈ సంవత్సరం ఏదో పడలేదు బాబు చంద్రబాబు నాయుడు వల్ల ఈసీకి కంప్లైంట్ పెట్టి యాక్షన్ బాబు ఈ సంవత్సరం మా నాటి పేదలు బతుకులు చెడగట్టని తయారు అయిపోయి రాసేటర్ చంద్రబాబు నాయుడు పదమూడవ తారీఖు నాడు పోటీ అయితే చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పుకోం బాబు మా జగనాన్ని ఉన్నత చేస్తారు మా పథకాలను సాధించాను జగనానికి గెలిపించుకొని చంద్రబాబు నాయుడు బుద్ధి చెబుతాను